బ్రహ్మర్షి Patriji గారు ధ్యాన ప్రవచనాల్లో, ముఖ్యంగా ధ్యానం చేసే సమయాల్లో ఎప్పుడూ కూడాను నానాటి బ్రతుకు నాటకము అనే అన్నమాచార్యుల వారి సంకీర్తన పాడుతుండేవారు. ఆ సంకీర్తన యొక్క విశేష అర్థాన్ని బ్రహ్మర్షి Patriji గారి మాటల్లో తెలుసుకుందాం. ముందుగా ఈ సంకీర్తన చదువుతాను, ఆ తర్వాత ప్రతి పదం యొక్క అర్థం తెలుసుకుందాము. నానాటి బ్రతుకు నాటకము, కానక కన్నది కైవల్యము, పుట్టుటయు నిజము పోవుటయు నిజము, నట్టనడి నీ పని నాటకము, ఎట్ట ఎదుటగలది ప్రపంచము, కట్ట కడపటిది కైవల్యము, కుడిచేదన్నము కోక చుట్టెడిది, నడుమంత్రపు పని నాటకము, ఒడిగట్టుకొనిన ఉభయకర్మముల గడి దాటినప్పుడే కైవల్యము, తెగదు పాపము తీరదు పుణ్యము, నగినగి కాలము నాటకము, ఎగువలో శ్రీ వెంకటేశ్వరుడేలిక, గగనము మీదిది కైవల్యము. ధ్యానంలో స్థితం కావడం కోసం మనమందరం ఈ యొక్క అన్నమాచార్య సంకీర్తనను పాడుకుంటాం. చక్కటి సంగీతంతో ధ్యానం చేసుకోవడం అనేది అత్యద్భుతమైన విషయం. దీనినే నాద ధ్యానం అంటాం. ధ్యానం చేస్తున్నప్పుడు చక్కటి సంగీతంతో కూర్చొని ధ్యానం చేస్తే, చక్కటి ఆత్మజ్ఞాన సారంతో కూడుకొని ఉన్న పదజాలంతో ధ్యానం చేస్తే లోతైన ధ్యాన స్థితులకు మనం వెళ్తాం. నానాటి బ్రతుకు నాటకం ఈ యొక్క సంకీర్తన తాళ్ళపాక అన్నమాచార్యుల వారి సంకీర్తన ప్రతి పదానికి అత్యద్భుతమైన అర్థం ఉంది. నానాటి బ్రతుకు నాటకము కానక కన్నది కైవల్యము. నానాటి అన్నది 4 రోజుల ఈ బ్రతుకు అంటే బాల్యం, యవ్వనం, ప్రౌఢం, వృద్ధాప్యం ప్రతి జన్మలోనూ మనకు వస్తూనే ఉంటాయి. My dear friends, 4 రోజుల ఈ జీవితం ఒక అత్యద్భుతమైన నాటకం అని వివరిస్తున్నారు శ్రీ తాళ్ళపాక అన్నమాచార్యుల వారు. కానక కన్నది కైవల్యము. కానక అంటే ఈ రెండు కళ్ళతో కననిది, చర్మచక్షువులతో కనకుండా దివ్య చక్షువుతో కన్నదే అన్నమాట. దివ్య చక్షువుతో కన్నదే కైవల్యం అని తాళ్ళపాక వారు మనకు సెలవిచ్చారు. ఎప్పుడైతే ధ్యానంలో కళ్ళు రెండు మూసుకుంటామో, చేతులు రెండు కట్టేసుకొని మనం కూర్చుంటామో, అప్పుడు క్రమక్రమంగా చిత్తం శమించి చిత్తవృత్తులన్నీ నిరోధింపబడి మనస్సు శాంతం చెంది అపారమైన విశ్వశక్తి మనలో ప్రవేశిస్తుంది. అప్పుడు మన మూడవ కన్ను దివ్యచక్షువు తెరుచుకుంటుంది. ఆ కన్నుతో చూసిందే కైవల్యం. చర్మచక్షువుతో కానక దివ్య చక్షువుతో కన్నదే కైవల్యం. కానక అంటే చర్మచక్షువులతో కనకుండా, కన్నది అంటే దివ్యచక్షువుతో మూడవ కన్నుతో తాడైతో కన్నది. కేవలం 4 రోజులది ఈ బ్రతుకు.
ప్రతి మనిషి హిందువైనా, ముస్లిం అయినా, కమ్యూనిస్ట్ అయినా, నాస్తికుడైనా, జమీందారైనా, పేదవాడైనా, రాజైనా, ఆడైనా, మగైనా అందరికీ సరిసమానమైనది ఈ యొక్క బాల్య దశ, యవ్వన దశ, ప్రౌఢ దశ, వృద్ధాప్య దశ. తర్వాత శరీరాన్ని వదిలిపెట్టేయాలి. శరీరాన్ని వదిలిపెట్టక ముందే మనం శరీరం కాదు ఆత్మ పదార్థం అని గ్రహించాలి. అదే ఆధ్యాత్మికత. శరీరంలోని మన ఈ జీవితం ఓ నాటకం. విలియం షేక్స్పియర్ ఇదే అన్నాడు. All the world is a stage, we are all mere actors, we strut and fume, do our part and depart. ఈ ప్రపంచమంతా ఓ నాటకరంగం, మనమంతా కేవలం పాత్రధారులం. కాసేపు ఈ యొక్క నాటకరంగంలో మన పాత్రను మనం నిర్వహిస్తూ అటు ఇటు హడావిడిగా తిరుగుతాం, తర్వాత నిష్క్రమిస్తాం, కనుమరుగవుతాం, తెర వెనుకకు చేరుతాం. అయితే ఇక్కడ ఈ నాటకరంగంలో శాశ్వత సత్యం అన్నది లేనే లేదు. బాల్యమన్నది సత్యం కాదు, యవ్వనం సత్యం కాదు, ప్రౌఢం సత్యం కాదు, వృద్ధాప్యం సత్యం కాదు, పుట్టుక సత్యం కాదు, చావు సత్యం కాదు. ఇవన్నీ కూడాను తెర మీద కనపడే రంగులు. తెర వెనకాల భాగవతం ఎంతో ఉంది. దాన్ని తెలుసుకోవడమే సత్యమైన నిత్యమైన ఆధ్యాత్మికం. ఎవరైతే తెర వెనక భాగవతం తెలుసుకుంటారో, అంటే ఆత్మ పదార్థం గురించి తెలుసుకుంటారో, వారే తెర మీద ఈ నాటకంలో చక్కగా జీవిస్తారు, వారే జీవితంలో రాణిస్తారు, వారే నిజంగా భోగిస్తారు, వారు ఏ దుఃఖము చెందరు. జీవితమంతా నాటకమని తెలుసుకోవాలి. అసలు సత్యం ఎప్పుడూ మర్చిపోరాదు అంటున్నారు శ్రీ తాళ్లపాక అన్నమాచార్యుల వారు. పుట్టుటయు నిజము, పోవుటయు నిజము, నట్టనడి నీ పని నాటకము, ఎట్ట ఎదుటగలది ప్రపంచము, కట్ట కడపడిది కైవల్యము. పై లోకాల నుంచి ఈ లోకానికి దిగిరావడమే పుట్టడం. ఆత్మ ఒకానొక భౌతిక శరీరపు తొడుగును తొడుక్కోవడమే పుట్టుక. అదేవిధంగా మళ్ళీ చనిపోవడం అంటే శరీరాన్ని వదిలిపెట్టేసి పోవాల్సి వస్తుంది. రేపో ఎల్లుండో, కొన్ని రోజుల తర్వాత, కొన్ని క్షణాల తర్వాత, ఈ క్షణంలోనో శరీరాన్ని తప్పకుండా వదిలిపెట్టేయాలి. శరీరాన్ని వదిలిపెట్టడమే చావంటే, శరీరాన్ని ధరించడమే పుట్టుక. ఈ రాకపోకలు ఇవి నిజాలు. కానీ ఇక్కడే ఆడే నాటకాలు, ఇక్కడ జమీందారుతనమో, రాజుతనమో, పేదతనమో ఇవన్నీ కూడాను, ఎమ్మెల్యే, ఎంపీ ఇవన్నీ కూడాను వాస్తవానికి హాస్యాస్పదమైన స్థితులు, వాస్తవానికి వాస్తవం కాని పరిస్థితులు. పుట్టడం నిజం, పోవడం నిజం, నట్టనడి మన పని మాత్రం నాటకం. నట్టనడి అంటే ఈ పుట్టుక చావు మధ్యలో ఉన్న పనే నాటకం. తల్లిగానో, తండ్రిగానో, భర్తగానో, కొడుకుగానో, కూతురుగానో నాటకాలు వేస్తాం. అయితే అదే సత్యం అనుకున్నామా దుఃఖంలో పడతాం అంటున్నారు తాళ్లపాక అన్నమాచార్యుల వారు. ఎట్ట ఎదుట ఉన్నదే ప్రపంచం. శరీరం అన్నది ఈ ప్రపంచం చూడడం కోసం 5 జ్ఞానేంద్రియాలతో సమకూర్చబడింది. ఈ 5 జ్ఞానేంద్రియాలతో మనం ప్రపంచాన్ని అనుభవిస్తున్నాం. శరీరం ఎదుట కనపడేదే ఈ యొక్క ప్రపంచం. ఈ శరీరాన్ని వదిలిపెట్టేసిన తర్వాత చివరి క్షణాల్లో ఈ ప్రపంచాన్ని కూడా వదిలిపెట్టేస్తాం, వేరే ప్రపంచానికి వెళ్తాం.
సత్యలోక ప్రపంచానికి, ఆత్మలోక ప్రపంచానికి వెళ్తాం. అది కైవల్యం అంటున్నారు తాళ్ళపాక అన్నమాచార్యుల వారు. కట్టకడపడిది కైవల్యం. ప్రతి మనిషి కూడాను శరీరాన్ని వదిలిపెట్టవలసిందే. వృద్ధాప్య దశ అయిపోయిన తర్వాత మరణ దశ వచ్చినప్పుడు, శరీరం పెట్టవలసిన సమయం వచ్చినప్పుడు చక్కగా నాటకంలోంచి నిష్క్రమిస్తాం. గుర్తుంచుకుందాం, శరీరాన్ని వదిలిపెట్టగానే కొద్ది రోజులు శరీరం లేకుండా ఇక్కడ అన్ని పరిస్థితులు చూసి 3-4 రోజుల్లో పైలోకాలకు వెళ్ళిపోతున్నారు జీవులు. అక్కడ ఎవరు ఎవరికి తల్లి కారు, భర్త కాదు, కొడుకు కాదు, కూతురు కాదు. అక్కడ అందరూ కూడా సరిసమాన ఆత్మలు. అక్కడ అందరూ మిత్రస్వరూపులుగా విరాజిల్లుతారు. బంధుత్వమంతా ఇక్కడే నాశనం అవుతుంది. ఈ బంధుత్వం అన్నది ఇక్కడి ఓ మూన్నాళ్ళ ముచ్చటే. ఇక్కడ ఉన్న ఒకానొక ఆ యొక్క నీటి పొంగు మటుకే. నీటి యొక్క అసలు తత్వం ఆత్మతత్వం, మిత్రతత్వం, స్నేహతత్వం. My dear friends, బంధుత్వాలు ఇక్కడే నాశనమవుతాయి. మిత్రత్వాన్ని మాత్రం పైలోకాలకి మనం తీసుకువెళ్తాం. ఎవరైతే ఈ శరీరంలో ఉన్నప్పుడే బంధుత్వాలు నాశనం చేసి మిత్రత్వాన్ని ఇక్కడే ప్రతిపాదిస్తారో, భర్త, భార్య, తల్లి, తండ్రి, సోదరులు అందరూ మిత్రత్వ భావనతో విరాజిల్లుతారో వారు ఇక్కడే నిర్వాణ స్థితిని పొందుతారు, ఇక్కడే జీవన్ముక్తిని పొందుతారు. నాటకాన్ని స్వీకరించాలి. నాటకాన్ని సత్యంగా స్వీకరించామంటే అబాసుపాలవుతాం. శ్రీ ఆదిశంకరాచార్యుల వారు చెప్పారు, కస్త్వం కోహం కుత ఆయతః కామే జనని కోమే తాతః ఇతి పరిభావాయ సర్వమసారం విశ్వం త్యాక్త్వా స్వప్న విచారం. ఎవరు నువ్వు, ఎవరు నేను, ఎక్కడి నుంచి వచ్చాం, ఎవరు నా తల్లి, ఎవరు నా తండ్రి, ఇవన్నీ కూడాను స్వప్నతుల్యములు నాయన, మేల్కో నాయన అంటున్నారు ఆదిశంకరాచార్యుల వారు భజగోవిందంలో. My dear friends, my dear masters and my dear gods, నాటకం వేరే, కైవల్యం వేరే. నాటకం అన్నది ప్రాపంచికం, కైవల్యం అన్నది ఆధ్యాత్మికం. నాటకం శరీరానికి సంబంధించింది, కైవల్యం ఆత్మకు సంబంధించినది. కుడిచేదన్నం కోక చుట్టెడిది నడుమంత్రపు పని నాటకము, ఒడిగట్టుకొనిన ఉభయకర్మంలా గడి దాటినప్పుడే కైవల్యము. రోజంతా కూడాను మనం కేవలం అన్నం కోసమే, కేవలం బట్టల కోసమే శ్రమిస్తున్నాం. ఆ అన్నం బట్ట ఎంత చిన్నవి, ఎంత స్వల్పమైనవి. ఏదో కాస్త ఇంత నోట్లో సరిపోదా? ఏదో ఒక బట్ట చుట్టుకోవడం మట్టుకే, దానికి మించి బట్టలకు అంతగా ప్రాధాన్యత లేదు. ఎంత మాత్రం ప్రాధాన్యత లేదు అన్నానికి బట్టకు. ప్రపంచమంతా కేవలం రోటీ, కపడా, మకాన్ దాని వెంటే పడింది.
ఇది ఎంత నగుబాటో! ఏదో ఇంత ప్రొద్దున ఒక రొట్టె, ఒక నిమ్మకాయ తొక్క, మధ్యాహ్నం ఒక కాఫీ, రాత్రి మరొక రొట్టె, మరి ఒక ఆవకాయ ముక్క వేస్తే సరిపోదా శరీరానికి? మోటార్ కారుల్లో పెట్రోల్ వేసినట్లు మన శరీరంలో ఇంత అన్నం వేస్తాం ఈ శరీరం నడవడానికి. దానికి ఇంత తపన పడాలా? 24 గంటలు దానికోసమే ఏడవాలా? కావాలి ఏదో ఒక బట్ట కట్టుకోవడానికి, ఇంత ఎండ ఇంత చలి నుంచి రక్షించడం కోసం. దానికి రకరకాల ఫ్యాషన్లా? ఈ ఫ్యాషన్లలోనే మన జీవితం అంతా వ్యర్థమైపోతుందే. జీవితం ఓ నాటకం, ఓ నాటకానికి ఇంత శోభ ఎలా? ఇంతగా పరితపించనేలా? ఇంతగా దుఃఖించనేలా? నాటకాన్ని నాటకంగానే వేద్దాం. ఏదో శరీరం నిలకడ కోసం కొద్దిగా తింటే సరిపోతుంది. శరీరాన్ని రక్షించుకునేందుకు కొద్దిగా బట్ట చుట్టుకుంటే సరిపోతుంది. ఉభయ కర్మంలో అంటే మనం ఎంత చెడు చేశామో ఎంత మంచి చేశామో ఆ చిట్టా అన్నమాట. పర అపకారము చెడు, పర ఉపకారం మంచి. ఈ ఉభయ కర్మలు ఎన్ని జన్మల్లోంచో సంచితంగా మనం ఈ జన్మలోకి తెచ్చుకున్నాం కనుక పర్యవసనాలు అనుభవిస్తున్నాం. చెడు కర్మల ఫలాలు, మంచి కర్మల ఫలాలు భాగాలుగా ఒడిలో కట్టుకొని ఉన్నాం. ఈ ఉభయ కర్మలు కూడా సమూలంగా నశించవలే. చెడు ఒక బంధం, మంచి కూడా మరొక బంధమే. చెడు అనేది ఇనుప సంఖ్యలు అయితే మంచి అనేది బంగారు సంఖ్యలు, కానీ సంఖ్యలే. ఈ ఉభయ కర్మములు కూడాను ఆ యొక్క గడి దాటినప్పుడే కైవల్యం, ఉభయ కర్మములు నశించినప్పుడే కైవల్యం. శుభాశుభ పరిత్యాగి అన్నారు కదా భగవద్గీతలో శ్రీ వేదవ్యాసుల వారు. శుభం అశుభం రెండూ పరిత్యజించు నాయనా. ఎవరికి నువ్వు మంచి చేయగలవు, ఎవరికి నువ్వు చెడు చేయగలవు? ఎవరికి వారే చెడు చేసుకుంటున్నారు, ఎవరికి వారే మంచి చేసుకుంటున్నారు. ఒకళ్ళు ఇంకొకరికి చెడు చేయటం కానీ మంచి చేయటం అన్నది కానీ అసంభవం. ఈ యొక్క భావం, నేను చెడు చేయగలను మంచి చేయగలను అన్న భావనే మన బంధం. అసత్య భావనే బంధం. భావబంధమే భవబంధంగా మార్పు చెందుతుంది. అసత్య భావన నుంచి ముక్తి, ముక్తే భవభుక్తిగా తయారవుతుంది. అసత్య భావన నుంచి ముక్తే భవముక్తిగా తయారవుతుంది. కనుక మన యొక్క ఆలోచన సరళిని మార్చుకుందాం. శుభం అశుభం అనే ఈ రెండు ఆలోచనల నుంచి ముక్తి పొందు నాయనా. శుభ అశుభ పరిత్యాగి భక్తిమాన్య, నీలో నువ్వు స్థితుడవై ఉండు, అద్వైతిగా విరాజిల్లు అని భగవద్గీతలో చెప్పినదే తాళ్ళపాక వారు కూడా తిరిగి చెప్తున్నారు. ఒడిగట్టుకొనిన ఉభయకర్మములు ఆ యొక్క గడి దాటినప్పుడే కైవల్యం. కట్ట కడపడిది కైవల్యం. మానవ జీవితం 4 రోజులు 4 దశలు. ఈ యొక్క ఈ నాటకం వృద్ధాప్యం తర్వాత మరణం.
ఆ మరణం ద్వారా శరీరం విడిచి ఆత్మగా మళ్ళీ తయారైపోతాం. అదొక కైవల్యం. అయితే ఉభయ కర్మంల గడి దాటినప్పుడే నిజమైన కైవల్యం. తెగదు పాపం తీరదు పుణ్యం, నగినగి కాలము నాటకము, ఎగువలో శ్రీ వెంకటేశ్వరుడేలిక, గగనము మీదిది కైవల్యం. తెగదు పాపం. వర్తమాన జన్మల్లో కూడాను మనకు తెలియకుండా మన వల్ల ఎంతో హాని జరుగుతూనే ఉంటుంది. ఉదాహరణకు రోడ్డు మీద వెళ్తుంటాం, ఎన్ని క్రీములు మన కాళ్ళ కింద పడుతున్నాయో చస్తున్నాయో లెక్కే లేదు. అదేవిధంగా తీరదు పుణ్యం. ఎంతమందికి మనం మంచి చేసినా ఇంకా ఈ భూమండలంలో మన వల్ల మంచిని కోరే వాళ్ళు మిగులుతూనే ఉంటారు. ఎంతమందికని చేస్తాం? పుణ్యం అన్నది తీరేది కాదు, పాపం కూడా తీరేది కాదు. కనుక ఈ తీరని పాపపుణ్యాల ప్రసక్తి మాని బయటికి వచ్చేయి నాయనా. పుణ్యం నుంచి బయటికి వచ్చినప్పుడు పాపం నుంచి కూడా బయటికి వస్తాం. పుణ్యభావన నుండి బయటికి వస్తే పాప భావన నుంచి బయటికి వస్తాం. పాప భావన, ఇంకొకళ్ళను చంపుతున్నాను అన్న భావనే తీసేసేయి. నువ్వు శరీరమే కాదు, ఆత్మ పదార్థం. ఆత్మ పదార్థం శాశ్వతమైనది, పుట్టనిది, చావనిది. ఇదే కదా భగవద్గీత ప్రబోధం. ఆధ్యాత్మిక ప్రబోధం అన్నది అన్నమాచార్యుల వారిదైనా, త్యాగరాజుదైనా, వాల్మీకిదైనా, తులసిదాసుదైనా, జీసస్దైనా, కబీర్దాసుదైనా, గురునానక్దైనా, లావొట్టుదైనా, చువాంగ్సుదైనా, మార్పదైనా, మిలారేపదైనా, ఎల్లడెలా అది ఒక్కటే. నువ్వు శరీరం కాదు, ఆత్మవు నాయనా. రేపో ఎల్లుండో శరీరాన్ని వదిలిపెట్టేస్తావు. అంత లోపలే నీ ఉభయ కర్మముల ఆ గడి దాటేసేయి, జీవన్ముక్తిని సంపాదించు. ఎగువ అంటే 6 చక్రాల పైన సహస్రారంలో ప్రతి మాస్టర్, ప్రతి యోగీశ్వరుడు కూడా ఓ వెంకటేశ్వర స్వామి. ఏడుకొండల స్వామి అంటే ఆ యొక్క స్థితిని సంపాదించిన ఆ పరమపదం. ఆ పరమపద సోపానంలో లక్షల మంది యోగీశ్వరులు హాయిగా విరాజిల్లుతున్నారు. ఆ స్థితికి అందరూ చేరుకోవాలి. అదే ముక్తి కైవల్యం అంటున్నారు తాళ్ళపాక వారు. గగనము మీదిది కైవల్యము. 5 తత్వాలు: పృథ్వీ, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం. ఆకాశమే గగనం అంటే పంచభౌతిక తత్వం. దాని మీదిది అంటే పాంచభౌతికం మీదిది కైవల్యం. సూక్ష్మలోకాల్లో ఉన్నది కైవల్యం. స్థూల లోకాలు అంటే కనపడే జగత్తు, కనపడని జగత్తు సూక్ష్మలోకాలు. ఇదంతా ఇక్కడ తెలుసుకుంటేనే కైవల్యం. My dear friends, my dear masters, my dear gods, Shri Tallapaka వారు 2 విషయాల గురించి మనకు విన్నవించారు. ఒకటేమో నాటకం, రెండవదేమో కైవల్యం. 4 రోజుల ఈ శరీర యాత్ర ఓ నాటకం. అయితే ఆత్మయాత్ర అన్నది మటుకు శాశ్వతమైనది. అది మున్నాళ్ళ ముచ్చట కాదు, అది శాశ్వతమైన ముచ్చట. శరీరగతమైన ఈ మున్నాళ్ళ ముచ్చటను కూడా దుఃఖభరితం చేసుకోకుండా ముచ్చటగా జీవించవలే. అందుకు నాటకాన్ని విధిగా నాటకంగానే స్వీకరించవలే. ఆత్మ ఈ మూన్నాళ్ళ ముచ్చటను, నాటకాన్ని ఎంతో కోరికతో తీసుకుంటుంది. అయితే శరీరధారణ చేసిన తర్వాత ఇక్కడికి వచ్చి మనం మర్చిపోతున్నాం. శరీరమే సత్యమని భావిస్తున్నాం. అక్కడే మనిషి తనను తానే వంచిప చేసుకుంటున్నాడు, భరితుడవుతున్నాడు, తాటున్నాడు. అందులోనే దుఃఖమున్నది. ఆత్మ పదార్థం కైవల్యం మనకు కావలే, మనకు జీవన్ముక్తి కావలే. ఉభయ కర్మముల గడి దాటినప్పుడే కైవల్యం. గగనము మీదిది కైవల్యం, మరి కట్టకడపటిది కైవల్యం. ధ్యానం పూర్ణమైనప్పుడే, ఆత్మజ్ఞానం వచ్చినప్పుడే ఆ యొక్క స్థితిలోనే కైవల్యం. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ వారి ఆనాపానసతి ధ్యాన విధానం ద్వారా అందరికీ కైవల్య జ్ఞానాన్ని ప్రసాదిస్తున్నారు. అందరి చేత విశేషంగా ధ్యానాభ్యాసం చేయిస్తున్నారు. ప్రతి మనిషి బాల్య దశలో ఉన్న, యవ్వనలో ఉన్న, ప్రౌఢ దశలో ఉన్న, వృద్ధలో ఉన్న అవశ్యం చేయవలసింది, చేపట్టవలసింది ధ్యానం. శుభస్య ఆలస్యమృతం విష. A stitch in time saves nine. చిన్నప్పటి నుంచే అందరూ ధ్యానంలో నిమగ్నం కావాలి. ఆత్మజ్ఞాన వైభోగంలో జీవించవలే. నాటకం, కైవల్యం ఈ రెండింటిని సరి సమానంగా పొందవలే. బ్రహ్మర్షి Patriji.